హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చి టేస్టీ టేస్టీ మ్యాగీ చేసినానండి. చూసేయండి. ఏం లేదండి, ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు వేసాను. మేము జీలకర్ర ఆవాలు వేస్తే ఈ పిల్లలు తినరు, అందుకనే వచ్చేసి ఉల్లిపాయలు ఒకటి వేసాను. ఉల్లిపాయ టమోటా వేసానండి గ్రేవీ కోసం. చూడండి, వీడియో ఒక్కదాన్నే పట్టుకున్నాను కాబట్టి అది కానరావడం లేదండి, మీకు బాగా చూపిస్తాను. బాగా ఉల్లిపాయలు కాగాక కొంచెం బాగా ఫ్రై చేయాలా. సాల్ట్ కొంచెం సాల్ట్ వేయండి, తగినంత మీకు తగినంత సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయ్యాక కొంచెం చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ బాగా వేగాల. అలా ఉల్లిపాయ బాగా వేగాక ఒక టమోటా కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసాను. టమోటా కూడా బాగా కలిపి వేగనివ్వాల. బాగా వేగాక కొంచెం అక్కడక్కడ ఫ్రై బాగా మగ్గాలండి. టమోటా పచ్చిగా ఉండకూడదు, పచ్చి పచ్చిగా ఉంటే పిల్లలకు బాగా తినరు. చూడండి, బాగా టమోటా మగ్గిందా లేదా అని అట్లా కొంచెం చూసి అలా ఒత్తుతున్నానండి. అలా ప్రెస్ చేస్తే కొంచెం మగ్గిందా లేదా అని చూస్తున్నాను. ఇంకా కొంచెం మగ్గాలి. మగ్గినాక కొంచెం మగ్గనిద్దాం. లోపు మ్యాగీ చూడండి, 5 రూపీస్ ప్యాకెట్స్ అండి ఇవన్నీ. మ్యాగీ పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం అది గరం మసాలా ప్యాకెట్లు వచ్చింటాయి కదా, దాంట్లో అవన్నీ ఒక కప్పులో వేసాను. అది మీకు కానరావడం లేదు. ఇప్పుడు మ్యాగీ చూద్దాం మగ్గిందా లేదా. టమాటా మగ్గింది. మగ్గేసాక వాటర్ వేసుకుందాం కొంచెం తగినంత. మనం మ్యాగీస్ని బట్టి వాటర్ వేసుకోవాలా, ఎన్ని మ్యాగీలు అట్లా చూసుకొని. తొందరగా అవుతాయిలేండి ఈ మ్యాగీ.
మసిలాక వాటర్ బాయిల్ అయింది, బాగా మరగాల. మరిగినాక కొద్దిగా కొంచెం బాగా మరగనిచ్చి ఇలా బాయిల్ అవుతూ ఉండగా కొంచెం కారం వేయాల. కొద్దిగా స్పైసీ మా పిల్లలు బాగా తింటారు. తినకుంటే పిల్లలకి, తినే పిల్లలకైతే ఇలా వేస్తే బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. కానీ మా ఇంట్లో ఇంకా వెజిటేబుల్ కరివేపాకు కూడా వేయనియరు మా పిల్లలండి. అలా బాయిల్ అయినాక బాగా ఇప్పుడు మనం మ్యాగీ వేసేద్దాం. అలా అన్నీ మ్యాగీ వేసేసుకోవాలా. కరివేపాకు వేయనియరు, జీలకర్ర వేయనియరు, ఆవాలు వేయనియరు. అన్నీ మనం బియ్యంలో రాళ్ళు ఏరినట్టు ఏరుతారండి మా పిల్లలు. అందుకని అవి ఏమి వేయలేదు. ఇలా మ్యాగీ అన్నీ వేసాక బాగా స్ప్రెస్ చేస్తున్నాను లోపలికి. బాయిల్ అయిన వాటరు కొంచెం బాగా తగలాలని లోపలికి అంటున్నా. అలా కొంచెం మరిగాక అక్కడక్కడ మనం కలిపి అలా స్పూన్తో అది కట్ చేస్తున్నానండి గెరిటతో. అలాగే వేసేసాను కదా, లేకుంటే కట్ చేసేస్తాను. మీకు వీడియోలో చూపినీక అలాగే వేసేసాను. చూడండి, అలా కట్ చేస్తున్నాను మొత్తం. ఇప్పుడు దగ్గరకు అయ్యేకొచ్చింది, మసాలా వేసా. మసాలా వేసి మనం బాగా ఇప్పుడు బాగా కలుపుకోవాలా. అలా అంతా బాగా కలిపి దగ్గర అయినాక చూడండి, కొద్దిసేపు బాయిల్ అవనియండి. సిమ్లో పెట్టుకోండి. చూడండి గ్రేవీ ఎంత అబ్బా టేస్ట్ ఎంత ఉంటుందో, భలే గ్రేవీ బాగా వచ్చింది కదా, నోరు ఊరుతుంది నాకైతే. మా పిల్లలు ఇంకా పక్కనే ఉండి అయ్యింది అయ్యింది అంటున్నారండి. చూడండి అయిపోయింది. సేవ్ చేసుకుందాము. ఇంకా కొంచెం కొత్తిమీర ఉంది, కొత్తిమీర వేస్తున్నా. ఎంత చూడు కలపండి. కొత్తిమీర కూడా పైన వేస్తే పిల్లలు కొంతమంది తినరు, మా పిల్లలు తినరు. నేను కలిపాను కానీ చూపిలేదు. కలిపి ఇంకా కప్లేకి సేవ్ చేశాను. సేవ్ చేసుకొని ఉల్లిపాయలు వేస్తున్నానండి, ఎర్రగడ్డ. అంతే, tasty tasty yummy yummy noodles ready.
Ready.
Simple అండి, మీరు ట్రై చేయండి.